వైఎస్ భారతిరెడ్డి గారి సాక్షి పత్రిక. ఆ సాక్షిలో వచ్చే వార్తలు, ఆ సాక్షి ఛానల్లో వచ్చేటువంటి కథనాలు ఎంత నీతిగా నిక్కచ్చిగా ఉంటాయి అనడానికి ఒక ఉదాహరణ మీకు చెప్తాను. మొన్న ఐదో తారీఖున సాక్షిలో ఒక వార్త రావటం జరిగింది. ఒకే వార్త ఆంధ్రప్రదేశ్లో ఏమో ఒక విధంగా రాశారు, తెలంగాణలో ఏమో ఒక విధంగా రాశారు. తెలంగాణలో ఏమో ఆస్తి తగాదాల వల్ల చనిపోయాడు ఒక వ్యక్తి అని రాయటం జరిగింది. అదే పర్సన్ ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి టీడీపీ వాళ్ళు చంపేశారు అని చెప్పి రాయటం జరిగింది. ఒకే రోజు ఒకే వార్త, ఒకే వ్యక్తి. వాళ్ళు రాసినటువంటి కథనాలు మీకు పక్కన డిస్ప్లే చేస్తాను, ఆ వార్త కూడా చదువుతాను. ఆంధ్రప్రదేశ్లో ఏం రాశారంటే, పింఛన్ల కోసం వస్తే పాశవిక హత్య, పొరుగు రాష్ట్రాల్లో తలదాచుకున్న ప్రాణం తీశారు, పల్నాడు జిల్లా పశువేమల్లో టీడీపీ గుండాలు ఘోరం, తన పొలంలోనే వైఎస్ఆర్సీపీ నేత హరిశ్చంద్ర మృతదేహం లభ్యం, గొంతు కోసి ముఖంపై యాసిడ్ పోసిన దుండగులు, బాధిత కుటుంబాన్ని పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే పిన్నెల. యాక్చువల్గా వీళ్ళు రాసిన సారాంశం ఏంటంటే, పింఛను కోసం వచ్చినటువంటి వ్యక్తిని పాశవికంగా టీడీపీ వాళ్ళు దాడులు చేసి హరిశ్చంద్ర అనే వ్యక్తిని దాడి చేసి చంపేశారు అని చెప్పి ఐదవ తారీఖున ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో రాయటం జరిగింది. దీన్నే అదే వ్యక్తి తెలంగాణలో ఏం రాశారంటే, సాగర్లో కిడ్నాప్ అయిన వ్యక్తి హత్య. దానికి గల కారణాలు ఏంటి? యాక్చువల్గా మామ అల్లుల మధ్యన ఎప్పటి నుంచో గొడవలు ఉన్నాయి పొలం విషయంలో. దాంట్లో గతంలోనే తగాదాలు పడ్డారు, ఒకరినొకరు కొట్టుకోవడం జరిగింది, గాయపడడం జరిగింది. తర్వాత ఆ వ్యక్తి అక్కడ ఉండటం మానేసి హైదరాబాద్లో అక్కడ ఏదో పనులు చేసుకుంటూ అక్కడ బ్రతుకుతున్నాడు. పింఛను కోసం ఇక్కడికి వస్తే అతన్ని గుర్తించి దాడి చేసి చంపేశారు. ఇది ఈ ఆస్తి తగాదాల విషయంలో గతంలో ఏదైతే గొడవలు జరిగిందో దానివల్ల అతను చంపేయడం జరిగింది. ఈ విషయాన్ని స్పష్టంగా తెలంగాణ పేపర్లో బాగానే రాశారు. ఆంధ్రప్రదేశ్ పేపర్ వచ్చేసరికి దాన్ని వక్రీకరించి రాజకీయంగా మార్చేయడం జరిగింది. ఆ హత్య టీడీపీ వాళ్ళు చేశారు, పింఛను కోసం వస్తే ఈ విధంగా పాశవికంగా ఆ వ్యక్తిని చంపేశారు అని చెప్పి రాయటం జరిగింది. ఒకే వార్త ఒకే రోజు రెండు చోట్ల రెండు విధాలుగా రాయటం జరిగింది. అంటే జనాల్ని ఎంత గొర్రెలు చేద్దాం అనుకుంటున్నారు? సాక్షి మీడియా కానీ సాక్షి పేపర్లో కానీ ఇదే తంతు పదే పదే చెప్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. నాకు ఏ మీడియా సంస్థ లేదు, నాకు ఏదీ లేదు, నాకు ఏ వార్తాపత్రిక లేదు, నేను ఒక్కనే ఉన్నాను అని మాట్లాడడం జరుగుతుంది. పక్క పార్టీలు మాత్రం అన్ని న్యూస్ ఛానల్లో అన్ని పేపర్లో వాళ్ళకే సపోర్ట్ చేసేస్తున్నాయి అనేటట్టు మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఈనాడు కానీ ఆంధ్రజ్యోతిలో కానీ అందులో కూడా వక్రీకరించిన వార్తలు వస్తాయి వాస్తవంగా, రావు అని నేను అంటలా. ఇప్పుడున్న జర్నలిజం అంతా ఆ విధంగానే తయారైపోయింది. ఒత్తిళ్ళకి లొంగిపోయో ఇంకోటో ఇంకోటో జరిగి జర్నలిస్టులు కూడా ఆ విధంగా మారిపోయాడు. ఈ వార్త చదివితేనే అర్థమవుతుంది కదా జర్నలిస్టులు ఏ విధంగా మారిపోయారు అనటానికి. ఆ వార్త రాసినోడు కన్నా ఉండాలి కదా ఇంగిత జ్ఞానం.
అందులోనే వస్తాయి ఈనాడు, ఆంధ్రజ్యోతి, మిగిలిన పేపర్లో కూడా వస్తాయి. కానీ మరీ ఇంత ఘోరంగా రావు. ఒకే వార్తని ఒకే రోజు మార్చి రాయటం. ఇక్కడే ఆంధ్రప్రదేశ్లోనేమో వైసీపీ పార్టీకి అనుకూలంగా తమ కార్యకర్తని టీడీపీ వాళ్ళు చంపేశారు అని చెప్పి రాయటం, తెలంగాణలో జరిగిన వాస్తవ విషయం రాయటం. ఎంత సిగ్గుచేటిది. ఆ పేపర్ వైసీపీకి ఆ పేపర్ ఒక దరిద్రం, దానివల్లే ఎక్కువ నష్టం జరుగుతుంది. ఆ వైసీపీ ఎప్పుడు సోషల్ మీడియాని లేకపోతే ఈ వార్తాపత్రికల్ని లేకపోతే ఆ సాక్షి మీడియా ఛానల్ని నమ్ముకుండి ఆ ఆ స్థితిలోకి వచ్చేసింది. అదే ఫేక్ న్యూస్, అదే ఫేక్ వార్తలు. మనం ఏమన్నా ఇప్పుడు సెవెంటీస్లోనో ఎయిటీస్లోనో ఉన్నామా? ఏదన్నా ఒక వార్త వచ్చిందంటే సోషల్ మీడియాలో కానీ న్యూస్ పేపర్లో కానీ దేంట్లోనో ఒక వార్త వచ్చిందంటే అందులో వాస్తవం ఎంత ఉన్నది అన్నది తెలిసిపోతుంది ఈజీగా. ఏదన్నా పనికిమాలిన న్యూస్ రాస్తే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది, దానికి గందరగోళం అవుతుంది, ఈజీగా తెలిసిపోతుంది. అయినా కానీ వీళ్ళకి ఎటువంటి బుర్ర ఉందో బుద్ధి ఉందో ఏం ఏముందో నాకు తెలియదు. నేను మొన్నే చేద్దాం అనుకున్నా, యాక్చువల్గా ఇంతకు మించిన కంటెంట్లు ఉన్నాయని చెప్పి ఆగిపోయా. బట్ ఖచ్చితంగా ఇటువంటి వార్తలు వస్తున్నాయి, జనాల్ని ఈ విధంగా గొర్రెలు చేస్తున్నారు అనేది మాట్లాడాలి, చెప్పాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో చేయాలని చెప్పి చేస్తున్నాను. ఐదో తారీఖున వచ్చింది ఈ న్యూస్. తెలంగాణ నల్గొండ ఎడిషన్లో ఒకలాగా, ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో ఒక ఒకలాగా రావటం జరిగింది ఐదో తారీఖున. మీకు స్పష్టంగా అర్థం కావాలంటే ఆ న్యూస్ పేపర్ ఓపెన్ చేసి చూడండి, ఎంత ఘోరంగా రాస్తున్నారో అర్థమవుతుంది వార్తలను.